ఇంట్లో పోయినాయి ఎంతమంది.
బయట
ఏయ్ చాలా లోతు వస్తున్నట్టుంది. అబ్బో చల్లగా ఏమైనా రాగలరా? లైట్ పెట్టు. లైవ్ వస్తుందా లైట్?
ఇదంతా ఇసుక ఇసుక వేస్ట్.
లైట్ రావట్లేదా?
వచ్చింది.
తీస్తున్నా అడ్డం నిలువు కాదు. లైట్ పెట్టి. అబ్బా ఇంట్లో పోయినాయి నీళ్ళు. నాన్న ఇంట్లో పోయినాయి రమ్మకళ్ళకు తల్లి పెట్టుగా. ఈ రెండోసారా బాబు? ఈ వారంలో రెండోసారి వరద. ఈ పెద్ద కాలం నిండిపోతుందమ్మా. ఇది వెనక పోతే రివర్స్ వస్తుంది నీళ్ళు. లైట్ పెట్టరా, జాగ్రత్త, కాళ్ళకి అందలగల.
ఎటు
ఓ ఈ మాట దగ్గర వస్తున్నాయా?
ఆడ లేవు మరి.
పోయి జాగ్రత్త చూసుకో. మొత్తం ఆడదాకా మొత్తం నిండిపోయిందిగా. ఈ కాల పొంగిపోతుంది. పెద్ద కాల నుండి ఇంట్లోకి వచ్చినాయి. కానీ ఈడ ఘోరంగా వస్తున్నాయి కదా నీళ్ళు. మళ్ళీ సింకులు పడుతూనే ఉన్నాయా? పరిస్థితి ఇగో అమ్మ పెద్ద కాలువ. ఇట్లా అయితే పెడదురా. ఈ రాయిపోతుంది ఇట్లా. ఇట్లా అయితే పెట్టు బాబు.
తీయనారే
ఏ పడతావు అల్లా. ఇట్లా అయితే పెట్టు బాబు. ఈ రోడ్డు ఈ లైట్ పెట్టి ఇది ఎట్లా వస్తున్నా పెద్ద కాలువ అండి. ఆ దగ్గర పడతావు అల్లా.
రాయ్.
రాయా ఇది
హాయ్.
ధర్మకు. ఈ కుక్క పిల్ల చూడు, అట్లా అయితే పెట్టరు బాబు. ఏ ఇట్రా ఇట్రా ఇట్రా. ఆ ఫోటో పోగలరా నీళ్ళల్లా?
ఏ దాన్ని పట్టుకోమ్మ, నీళ్ళల్లో పోగల. ఎడిపోతున్నవే, కాలాలు పడతావు. మనం వచ్చినాక మనం అనుకుని వచ్చింది. సరే ఎడిపోయినా నీళ్ళలో కొట్ల పోతాయి. బా నడు. భలే వచ్చినామ్మ బయటికి. బా నడు, అమ్ములు పోతుంది బా. మనం పోతే వస్తుంది అది. ఏడు పోకే పడతావు నీళ్ళల్లా. అది కాలువా? పాపం వర్షం తడుస్తుంది అది. అటు ఆడదాకా వస్తుంది, నీళ్ళు పోద్దాం పా. వరదా. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా మా ఏరియా మొత్తం ఇలా మునిగిపోయింది నీళ్ళతోటి. ఏకంగా మా అత్తారింట్లోకి అయితే మొక్కల నోటికి వచ్చినాయి నీళ్ళు. ఇక్కడ నుంచి ఇట్లా పై నుంచి వచ్చినాయి అనమాట. ఇది పెద్ద కాలువ, అది పొంగిపోయి మరి ఇంట్లోకి వచ్చినాయి. జరిగమ్మ, చూసారు కదా. ఆడదాకా వచ్చినా అని ఇస్తున్నాం.
ఓ
హే పా నడు.
సరేలే అమ్మ.
హే వరదలు ఏం పైన నీకు, నడు. ఏ బండి నడు. ఇంకా పాప వర్షం పెద్ద ఏంట కడుగు పడతా.
మళ్ళా పడ్డాయి ఇంకా.
అదేంటి?
అదే డబ్బాలే బాగా వర్షం ఎక్కువ.
ఏ వర్షం పెద్ద ఏందారా? ఈ చెత్తంతా చేతిలో కొట్టుకొస్తున్నా. ఏ కడ కడకు పోకు, వస్తున్నావా?
ఈ కారు వర్షం పెద్దయింది. ఏ పాములు రాగల చూసుకోర్రా. ఇంకమ్మా రావటం బాగా వచ్చింది కానీ ఎదురుపోవాలంటే కాళ్ళు లేవుతుంది పైకి. ఏ రే వెనక మనిషిని నశిసుకో గాడి నీళ్ళు పడుతున్నాయి మీద. కాళ్ళు లేవట్లే పైకి. పోయేటప్పుడు బాగానే పోయినాం కానీ ఇట్లా అడిపెట్టరా గాడి. ఈ బండోడు ఉన్నవాడు రావు మీద పడితే నీళ్ళు బండోడు ఉన్నవాడు. ఏ ఒక్క నిమిషం ఆగుర్రా బాబు, మీద పడతాయి నీళ్ళు.
రా చక్కగా నడుస్తుంది. విజయవాడ
ఈ బండ్లు వచ్చినప్పుడల్లా ఇంకెక్కువ వస్తున్నాయి ఇంట్లోకి నీళ్ళు.
పోతుంది.
పట్టుకో.
విజయవాడలో చూస్తుంది మీటింగ్.